Done. Okay okay sister, thank you so much. Pushpa అక్క అవును తమ్ముడు జై. హాయ్ హాయ్ ప్రదీప్ అన్న, హాయ్ హాయ్. సూపర్ అంట. నువ్వు తల్లి ఎలా ఉన్నావు? నేను బాగున్నా అన్న. హాయ్ అక్క, లైక్ డన్ అంటుంది మన అనిత సిస్టర్. లైక్ డన్ రా చెల్లి, like done. Thank you so much రా చెల్లి, సారీ. అనిత అక్క హాయ్ అంటున్నాడు మన నరేష్ తమ్ముడు. హాయ్ తమ్ముడు. కవ్వం అక్క, కవ్వం కాదు తమ్ముడు. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, తైతక్కలాడింది. కడ్ కవ్వం ఎందుకైతుంది? కవ్వమేనా? గడప అనుకుంటా. కవ్వం ఆన్సర్ కాదు. చీపురు అని ఒకరు అంటున్నారు, కవ్వం అంటున్నారు, గడప.
అది అడవిలో పెరుగుతుంది కదా. గడప అడవిలోకి వస్తుంది.
అడవిలో పెరుగుతుంది. గడప సైలెంట్ గా ఉంటది అంటున్నాడు. అమ్మ కడుపున పుట్టాను, అంత సుఖాన ఉన్నాను, నీచే దెబ్బలు తిన్నాను, నిలువున ఎండిపోయాను, నిప్పుల గుండు తొక్కాను, గుప్పెడు బూడిద అయ్యాను. కవ్వం అండ్ రాకలి బండ. ఓకే ఓకే కవ్వం కరెక్టే తమ్ముడు. నరేష్ తమ్ముడు, సాయి తమ్ముడు, మన టీడీపీ అదే వెంకటేష్ తమ్ముడు. ఓకే ఓకే కరెక్టే. ఇంకో ఆన్సర్ అది పుష్పనే అన్నయ్య, శ్రీధర్ అన్నయ్య పుష్పనే కరెక్టే, పుష్పనే అన్నయ్య. అమ్మ కడుపున పుట్టాను ఒకటి, అంత సుఖాన ఉన్నాను. అమ్మ కడుపున పుట్టాను, అంత సుఖాన ఉన్నాను, నీచే దెబ్బలు తిన్నాను, నీచే దెబ్బలు తిన్నాను, నిలువున ఎండిపోయాను, నిప్పుల గుండు తొక్కాను, గుప్పెడు బూడిద అయ్యాను. కొంచెం నెమ్మదిగా చెప్పాలా? సారీ సరే సరే ఓకే తమ్ముడు. అమ్మ కడుపున పుట్టాను, చి అమ్మ కడుపున పడ్డాను, అమ్మ కడుపున పడ్డాను, అన్ అంత సుఖాన ఉన్నాను, అమ్మ కడుపున పడ్డాను, అంత సుఖాన ఉన్నాను, ఆ, నీచే దెబ్బలు తిన్నాను, నీచే దెబ్బలు నీచే దెబ్బలు తిన్నాను, నిలువున ఎండిపోయాను, నిలువున ఎండిపోయాను, నిప్పుల గుండు తొక్కాను, నిప్పుల గుండు తొక్కాను, గుప్పెను బూడిద అయ్యాను, గుప్పెడు బూడిద అయ్యాను. ఆన్సర్. అమ్మ కడుపున పడ్డాను, అంత సుఖాన ఉన్నాను, నీచే దెబ్బలు తిన్నాను, నిలువున ఎండిపోయాను, నిప్పుల గుండు తొక్కాను, గుప్పెడు బూడిద అయ్యాను. చెల్లకవ్వము.
ఎవరు నేను? ఆన్సర్. హాయ్ టీడీపీ తమ్ముడు అంటుంది మన అనిత సిస్టర్. ఉన్నారా లైవ్లో? మెసేజ్ చేయండి ఉన్నవాళ్ళు. ఇంకో మూవీ నేమ్ అడుగుతున్నాను, నాకు తెలుసు తెలియదంట. ఓకే ఓకే, ఇంకో మూవీ నేమ్ అడుగుతున్నాను చెప్పు. ఇద్దరు కపుల్స్ ఉన్నారు, పక్కన సన్ ఉంది, ఆ సన్ పక్కన D D movie D show ఉంటది కదా, డి ఉంది. ఆన్సర్ ఏంటి? తెలియదు కాకపోతే కట్టెల ఏమైనా కట్టే కాదు తమ్ముడు. ఆన్సర్ వచ్చేసి పిడక, పిడక. ఓకేనా? పిడక. నేను కొంచెం ఈ అబ్బో నువ్వు మూవీలో ఫుల్ ఫాస్ట్ లే సాయి తమ్ముడు, నువ్వు తమ్ముడు మూవీలో ఫాస్ట్ ఉన్నారులే తమ్ముడు, నేను చూసాను. ఇంకో క్వశ్చన్ అడిగాను కదా, ఇద్దరు కపుల్స్ ఉన్నారు, పక్కన సూర్యుడు ఉన్నాడు, దాని పక్కన డి ఉంది, ఏంటి ఆన్సర్? అందులో ఒక మూవీ నేమ్ దాగుంది, ఆన్సర్ ఏంటో చెప్పండి. థర్డ్ క్వశ్చన్ మూవీది. ఫోర్త్ క్వశ్చన్ అనుకుంటా, ఫోర్త్ క్వశ్చన్ కదా సాయి, ఇది ఫోర్త్ క్వశ్చన్.